Welcome to our channel. రేపు ఎంతో విశేషమైనటువంటి మహాలయ అమావాస్య సూర్యగ్రహణము ద్వాదశ రాశుల వారిపై యొక్క ప్రభావం అనేది ఉంటుంది. మరియు వృషభ రాశి వారికి ఏ విధమైన ప్రభావం ఉంటుందో మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈ రాశి వారికి అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కెరీర్ పరంగా మీరు కొన్ని ఇబ్బందులు మరియు ఊహించినటువంటి మార్పులు వచ్చినా చివరికి అన్ని సద్దుమణుగుతాయి. నిరుత్సాహపడనవసరం లేదు. కుటుంబ పరంగా మంచి సమయాన్ని ఎదుర్కొంటారు. మీరు మీ కొంత పనిభారం పెరగటం లేదా పొజిషన్లో మార్పు కూడా ఉంటుంది. మీ పేరు ప్రఖ్యాతులు మరియు హోదా తిరిగి పొందడానికి మీరు కష్టపడి పనిచేయాల్సి వస్తుంది. మీరు మీ కెరీర్లో సానుకూల మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. మీ ఉద్యోగాన్ని మార్చడానికి ఇది మంచి నెల కాదు. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. మీకు అదనపు ఆదాయం కూడా ఉంటుంది మరియు మీ పెట్టుబడులు మంచి లాభాలు అందిస్తాయి. తర్వాత మీ ఆదాయంలో పెరుగుదల ఉంటుంది. ఒకవేళ మీరు వాహనం లేదా ఆస్తి కొనుగోలు చేయాలని అనుకున్నట్లయితే దానికి వచ్చే నెలకి లేదా వచ్చే నెల చివరి వారానికి వాయిదా వేయండి. కుటుంబ పరంగా ఇది మంచి సమయం. మీలో కొంతమందికి వారి కుటుంబ సభ్యులు లేదా జీవిత భాగస్వామితో ఉన్న సమస్యలు, అబద్ధాలు తొలగిపోతాయి. మీ స్నేహితుల నుంచి మంచి మద్దతు లభిస్తుంది. మీ పిల్లలు తమ రంగంలో బాగా రాణిస్తారు. మీ పిల్లల్లో ఒకరికి కొన్ని ఆరోగ్య సమస్యలు కూడా ఉండవచ్చు. ఆరోగ్య విషయంలో సామాన్యంగా ఉంటుంది. రక్తం, తల, పొట్టకు సంబంధించి స్వల్ప ఆరోగ్య సమస్యలు ఉంటాయి. అనారోగ్యకరమైన ఆహారం కారణంగా కొన్ని ఆరోగ్య సమస్యలు తలెత్తవచ్చు కనుక మీ ఆహారపు అలవాట్ల విషయంలో జాగ్రత్త వహించండి. మీరు మంచి ఆరోగ్యంతో ఉంటారు. వ్యాపారం లేదా స్వయం ఉపాధిలో ఉన్న వారికి తగినంత ఆదాయం మరియు ఎదుగుదల ఉంటుంది. భాగస్వామ్య వ్యాపారం మరియు స్పెక్యులేషన్లో ఇది మంచి నెల కాదు. మీకు చిన్న పెట్టుబడులు పెట్టవచ్చు. ద్వితీయార్థంలో వ్యాపారంలో గొప్ప అభివృద్ధి వస్తుంది. విద్యార్థులకు మంచి సమయంగా ఉంటుంది. కొన్ని సందర్భాలలో మీ ఆత్మవిశ్వాసం తగ్గపోవచ్చు కనుక బలంగా ఉండాలి. అనుకున్న ఫలితాలు రాబట్టేందుకు కృషి చేయండి. ద్వితీయార్థం అనుకూలంగా ఉంటుంది. కొన్ని ఆటంకాలు రావటం వల్ల అప్పుడప్పుడు మానసిక ఆందోళన గురవుతుంది. అయినా సరే మీరు నిరుత్సాహపడనవసరం లేదు. ఈ యొక్క గ్రహణం యొక్క ప్రభావం రానున్న 15 రోజులు ఉంటుంది. తర్వాత అంతా కూడా ఎన్నో మార్పులన్నీ వస్తూ ఉంటాయి. పరిస్థితులన్నీ కూడా చక్కబెడతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.